Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్స్ లో బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటంటో మాట్లాడుకుందాం. మనం ఫైబ్రాయిడ్ సిరీస్ లో చాలా చాలా టాపిక్స్ చేసాం కదండి. సో ఈ రోజు దాని జిస్ట్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఫైబ్రాయిడ్స్ లో ఎన్ని రకాలు ఉన్నా, అంటే types of fibroids, best option for different different types of fibroids, allopathy or conventional form of treatment versus homeopathic form of treatment, which is much better, beneficial గా ఏది వర్క్ చేస్తుంది అనేది కూడా ఒకసారి దీంట్లో మాట్లాడుకుందాం. సో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ప్రథమంగా మీకు ఫైబ్రాయిడ్ ఉంది అని అనగానే ఫస్ట్ ఇచ్చే ట్రీట్మెంట్స్ అన్నమాట. అంటే సజెషన్స్ ఏమేమి ఇస్తారు? గోనడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్స్. మీరు కనుక ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అయిపోయింది, లేదు అని అంటే ఇద్దరు పిల్లల్ని కావాలనుకుని ఇద్దరు పిల్లలు వచ్చేసారు, ఇంకా మీకు ప్రెగ్నెంట్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు జిఎన్ఆర్హెచ్ యాంటగనిస్ట్ ఇస్తారు. జిఎన్ఆర్హెచ్ మెడిసిన్ వల్ల ఏమవుతుందంటే టెంపరీగా మెనోపాజ్ అనే స్టేజ్ క్రియేట్ అవుతుంది. సో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది కంప్లీట్ గా సప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే ఈస్ట్రోజన్ వల్ల ఫైబ్రాయిడ్ అనేది పెరుగుతుంది కాబట్టి. సో సప్రెస్ చేసినప్పుడు ఏమవుతుంది, మెనోపాజ్ స్టేజ్ అనేది కాజ్ అవుతుంది. సో మెనోపాజ్ స్టేజ్ వల్ల వెజైనల్ డ్రైనెస్ రావడము, హాట్ ఫ్లషెస్ రావడము, ఇరిటేషన్ గా ఉండడము, మూడ్ స్వింగ్స్ ఉండడము, అండ్ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ లేకపోవడం వల్ల స్కిన్ డ్రై అయిపోవడం అండ్ అదర్ రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా ఒకవేళ కనుక మీరు ప్రెగ్నెంట్ లేదు, if you're a teenager or if you're someone who's just about to get married అనుకున్నప్పుడు మనకి ఇలాంటివి సజెస్ట్ చేయరు. అది కాకుండా పెయిన్ కి ఎన్ఎస్ఐడిస్ సజెస్ట్ చేస్తారు. ఈ ఎన్ఎస్ఐడిస్ వల్ల స్టమక్ పెయిన్ రావడం, నాజియా, వామిటింగ్ ఇలాంటివి ఉంటాయి. అండ్ ఇవి పెయిన్ కిల్లర్స్ కానీ root cause of the pain destroy అనేది చేయవు. అది కాకుండా హార్మోనల్ పిల్స్ కానీ, ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ ఐయుసిడిస్ కానీ, ఈ ప్రొజెస్ట్రాన్ రిలీజింగ్ ఇంట్రాయూట్రైన్ డివైజెస్ అంటే ఇంట్రాయూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైజెస్ అని అంటారు. ఒక లూప్ లాగా ఉంటుంది, ఇది వెజైనా లోపలికి పెట్టి ఇన్సర్ట్ చేస్తారు. ఇది పెళ్లి కాలేని వాళ్ళలో చేయలేము, అండ్ ఆల్సో ఎవరైతే పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళలో కూడా ఈ ఐయుసిడిస్ అనేది చేయలేము. అది కాకుండా హార్మోనల్ బర్త్ కంట్రోల్ పిల్స్, ఇది కామన్ గా చాలా మంది వాడున్నారు. దీని వల్ల చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లైక్ వెయిట్ గెయిన్ అయిపోవడం, హెయిర్ ఫాల్ అయిపోవడం, అండ్ ఒక్కొక్కసారి పిల్ అనేది కరెక్ట్ గా టైం కి వేసుకోకపోయినా ఒక 2-3 రోజులు స్కిప్ చేసినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇది వాడినంత కాలం మీకు పీరియడ్ అనేది రెగ్యులర్ గా రావడం జరుగుతుంది, కానీ వన్స్ స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఇర్రెగ్యులర్ గా ఉండడం, మళ్ళీ ఫైబ్రాయిడ్ రిపీట్ అవ్వడం అనేది జరుగుతుంది. దాంతో పాటు కొత్తగా వచ్చింది ఏంటి అని అంటే సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ రిసెప్టర్ మాడ్యులేటర్స్. ఇవి ఏంటి అని అంటే ప్రొజెస్ట్రాన్ లెవెల్ ని ఎక్కువ ఉంటే తక్కువ చేయడం, తక్కువ ఉంటే ఎక్కువ చేయడం, అలా సెలెక్టివ్ గా మీ కండిషన్ బేస్ మీద ఇస్తారనమాట. ఇది గుడ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ చెప్పొచ్చు. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే దీంట్లోనే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, సరిగ్గా ఇవ్వకపోయినా లేదు అని అంటే ఎక్కువగా వాడినా ఇది లివర్ డ్యామేజ్ చేసే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే it is new inventions అనమాట. ఇవన్నీ పాతకాలంవే, ఇవి కొత్తగా వచ్చినాయి సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ మాడ్యులేటర్స్ అనేవి. దీన్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తే liver damage, nausea, dizziness, వికారం రావడం, గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ అనేవి రావడం అనేవి జరుగుతున్నాయి. So that is the problem with ఈ సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ మాడ్యులేటర్స్. అది కాకుండా ట్రాక్సెనమిక్ యాసిడ్ మీకు ఎక్కువగా క్లాట్స్ పడిపోతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇస్తారు తప్ప కంప్లీట్ గా ఇది ఆపేసిన తర్వాత మళ్ళీ క్లాట్స్ అనేవి రికర్ అవుతాయి. అంటే మళ్ళీ క్లాట్స్ ఫార్మేషన్ కానీ లేదంటే మళ్ళీ క్లాట్స్ పడడం కానీ జరుగుతూ ఉంటది అనమాట. సో ఇవన్నీ కాజ్ ని ఎక్కడ అడ్రస్ చేయట్లేదండి. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే దీనికి ప్రతిదానికి ఒక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఖచ్చితంగా risk factors and side effects అనేవి ఉన్నాయి. దీర్ఘకాలంగా వాడడం వల్ల మీకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్నా, లేదు అని అంటే ఫర్టిలిటీ రేట్ ఇంక్రీజ్ చేయాలనుకున్నా, మీరు హెల్దీగా ఉండాలనుకున్నా కూడా ఇవన్నీ వర్కౌట్ అయ్యేవి కాదు. ఎందుకంటే మాక్సిమం వీటిలో ఉండేవి కాంట్రసెప్టివ్. కాంట్రసెప్టివ్ అంటే పిల్లలు పుట్టకుండా ఉండేవి. ఒకవేళ మీకు పిల్లలు పుట్టేశారు మరి ఇవి వాడుకోవచ్చా అంటే వాడినంత కాలం బాగుంటది. ఒకవేళ వీటి వల్ల కంపల్సరీ ఫైబ్రాయిడ్ తగ్గిపోతుంది అనేది ఉండదండి. సో తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, ఒక్కొక్కసారి పెరగొచ్చు కూడా. దాంతో పాటు రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వన్స్ తగ్గిపోయినా కూడా రికరెన్స్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ వీటితో కూడిన ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని అంటే, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఫేస్ చేయాలి అని అంటే ఎవరు ఇష్టపడరు. మరి what is the second line of treatment or best line of treatment అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. దీంట్లో మనకి ఏం కనిపించవు, దీంట్లో మనం పెయిన్ కిల్లర్స్ అనేవి ఇవ్వము. ఐయూసీడీస్ అంటే కాంట్రసెప్టివ్ డివైజెస్ కానీ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదు. సో అండ్ ఆల్సో ఎట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ ని కానీ మనం యూట్రస్ లోకి ప్రవేశపెట్టట్లేదు, అంటే intra uterine contraceptive devices. And ఒకవేళ పిల్ ఒక రోజు మానేస్తే మిడ్ మెనిస్ట్రేషన్ బ్లీడింగ్ అయిపోవడం, లేదు అని అంటే మళ్ళీ పీరియడ్ వచ్చేయడం అనేది దీంట్లో కనిపించదు. ఎలాంటి వెయిట్ గెయిన్ ఉండదు, ఎలాంటి యాక్నే ఉండదు, ఎలాంటి ఈస్ట్రోజన్ డామినెన్స్ కానీ ప్రొజెస్ట్రాన్ డామినెన్స్ కానీ LH FSH లో చేంజెస్ కానీ ఇలాంటివేవి వీటి వల్ల సపరేట్ గా కాజ్ అవ్వవు. ఉన్న కండిషన్ ఇది ట్రీట్ చేయడానికి అవుతుంది. దీంట్లో ఏమేమి ట్రీట్ చేయొచ్చు? హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయొచ్చు. ఎలా హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయొచ్చు? కొంతమందికి స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, కొంతమందికి లైఫ్ స్టైల్ వల్ల హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతాయి, కొంతమందికి స్లీప్ సరిగా పట్టక, స్లీప్ షెడ్యూల్ సరిగా లేక హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ ఉంటుంది, కొంతమందికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. హోమియోపతిలో ప్రతి ఒక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి ఉన్నాయి. అది మీకు ఫినాన్షియల్ స్ట్రెస్ అయినా, ఎమోషనల్ స్ట్రెస్ అయినా, సైకలాజికల్ డిప్రెషన్ అయినా, లేదు అని అంటే మనకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల వచ్చిన డిసీజెస్ అయినా, కంపేర్ టు అలోపతి హోమియోపతిలో బెటర్ గా తగ్గించవచ్చు without any side effects. And ఈ హార్మోన్స్ ని వెల్ బ్యాలెన్స్ చేయొచ్చు. స్లీప్ ని ఇండ్యూస్ చేసే మెడిసిన్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటు మంచి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం వల్ల స్లీప్ మెడిసిన్ సపరేట్ గా ఇవ్వక్కర్లేదు. ఆ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ మీలో చేంజెస్ తీసుకొచ్చి స్లీప్ ని కూడా ఇండ్యూస్ చేస్తుంది. అంటే ABDS అని అంటాం, appetite, bowels, digestive system and sleep. ఈ నాలుగిటిని ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అనేవి సరి చేయడం వల్ల ఓవరాల్ గా బాడీలో హార్మనీ అనేది మెయింటైన్ అవుతుందండి. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ బ్యాలెన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉందో అనేది కంటిన్యూస్ గా మనం మానిటర్ చేయం. యూఎస్జీ స్కాన్ 3 months కో 6 months కో ఒకసారి చేస్తాం. వాళ్ళకి బేసిస్ ఏముంటుంది, మెన్స్ట్రల్ సైకిల్ బ్యాలెన్స్ అవ్వాలి అని ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, హోమియోపతి మెల్లగా పనిచేస్తుంది, హోమియోపతి వేడి చేస్తుంది అనేవి అపోహలు. మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ లో చాలా మందికి పీరియడ్ అలోపతిక్ మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి తగ్గి మళ్ళీ మెడిసిన్ ఆపేసిన వెంటనే ఫ్లో ఎక్కువ అయిపోవడం, క్లాత్స్ ఎక్కువగా పడిపోవడం, నీరస్ పడిపోవడం, ఇట్లాంటి కండిషన్స్ లో కూడా వచ్చున్నారు. మనం మెడిసిన్స్ వేసిన తర్వాత కరెక్ట్ మెడిసిన్స్ వేస్తే చాలా తొందరగా క్విక్ రిలీఫ్ అనేది కూడా హోమియోలో ఉంటుంది. It depends మీరు కేసు ఎంత మంచిగా చెప్తున్నారు, మీకున్న మెంటల్ కానీ ఫిజికల్ సిమ్టమ్స్ కానీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తీసుకునే కండిషన్స్ బట్టి కూడా ఉంటాయండి. సో హోమియోపతి ఎక్కువ టైం తీసుకుంటది అనేది ఒక అపోహ, అది మీ కేసు బట్టి ఉంటుంది. మంచిగా మనం కేసు తీసుకుని మంచి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల తొందరగా క్విక్ రిలీఫ్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఈ సైకిల్, మెన్స్ట్రల్ సైకిల్ అనేది కూడా వెల్ బ్యాలెన్స్ అవుతుందండి. Next thing, improvement in anaemia. అంటే ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియాకి సంబంధించిన కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. సో ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వేయడం వల్ల మీ అబ్జార్ప్షన్ కెపబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సపరేట్ గా బ్లడ్ ఇంక్రీజ్ చేయడానికి, సపరేట్ గా మీకు నిద్రపోవడానికి మెడిసిన్స్ అనేవి అవసరం లేదు. ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది మీ అబ్జార్ప్షన్ కెపబిలిటీని పెంచి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అవసరం లేకుండానే తిన్న ఫుడ్ లోనే అబ్జార్ప్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దాంతో పాటు మీకు మంచి ఫుడ్ కూడా సజెస్ట్ చేస్తాం కనుక anaemia, especially iron deficiency anaemia అనేది తొందరగా తగ్గుతుంది. అండ్ ఆల్సో పీరియడ్ అనేది రెగ్యులర్ అవ్వడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియా కూడా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది అనమాట. So these are the benefits. అది కాకుండా అలోపతిలో ఇది ఒకటే ట్రీట్మెంట్ అంటే సర్జికల్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. First second line of defence చూద్దాం. మీరు కనుక fibroids or female reproductive organ diseases వేటితో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కేసు తీసుకున్న తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్స్ మేము అవసరం అనుకుంటామో ఆ ఇన్వెస్టిగేషన్స్ ని అడుగుతాం. మీ దగ్గర ఆల్రెడీ చేయించిన రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది, లేదంటే చేయించుకుని సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. అది కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases దేంతో అన్నా సఫర్ అవుతూ ఉంటే హోమియోపతి ఎట్లా బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ చూస్తున్నామండి.
అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా అన్నీ మీకు బ్లాక్ అండ్ వైట్గా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒకవేళ మీ టీనేజర్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. And personal care here at Fidicus is top notch అండి. అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదు అంటే ఎలాంటి భయాలు ఉన్నా వాటిని క్లియర్గా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు కనుక క్యూర్ చూస్ చేసుకోవాలి, మాకు మంచి లైఫ్ ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.